ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని, అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు రీడింగ్ వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో తను ఎప్పుడూ కూడా స్వార్థంగానే ఉంటారు. స్వార్థాన్ని వదిలిపెట్టి మీ గురించి ఆలోచించే అవకాశం అనేది భవిష్యత్తులో అయినా కూడా, ఫ్యూచర్లో అయినా కూడా వచ్చే అవకాశం ఉందా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి మ్యాచ్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. లేదంటే కనుక ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్గా తీసుకోండి. మీ పర్సనల్గా సంబంధించిన క్వశ్చన్స్ కావాలంటే కనుక డెఫినెట్గా మీరు పర్సనల్ రీడింగ్కి కాంటాక్ట్ అవ్వచ్చు, కానీ అది ఛార్జబుల్. చూద్దాం. మీ మనసులో ఉన్న వ్యక్తి తన స్వార్థాన్ని వదిలిపెట్టి మీ గురించి ఆలోచించే అవకాశం వస్తుందా భవిష్యత్తులో అయినా? Ten of wands, Temperance, Six of Cups, the Sun, Two of Wands, Three of Swords, Five of Pentacles and Eight of Wands. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీకు మీ పార్ట్నర్కి మధ్య ఒక థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. ఈ థర్డ్ పర్సన్ వల్లనే మీ పార్ట్నర్ అసలు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కూడా అయ్యిందనమాట. మిమ్మల్ని అసలు కంప్లీట్గా వద్దనుకుని ఈ రిలేషన్షిప్ అసలు నాకు అవసరం లేదు అన్న విధంగా ఆలోచించి మాత్రమే మీ పార్ట్నర్ మీకు దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అది కూడా ఓన్లీ రీజన్ వచ్చేసి, మెయిన్ రీజన్ వచ్చేసి third party. Third party రిలేషన్షిప్లో ఉన్నారు. థర్డ్ పార్టీ కోసమే మీ పార్ట్నర్ మీకు కంప్లీట్గా ఈ రిలేషన్షిప్ వద్దనుకుని వెళ్ళిపోవడము, వద్దనుకుని వెళ్ళడం, వద్దనుకుని వెళ్ళిపోవడమే కాకుండా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడు, అంటే మీదే తప్పు అన్న విధంగా, అంటే నువ్వు నువ్వు నా లైఫ్లో లేకపోవడం వల్లనే నేను ప్రశాంతంగా ఉంటాను, నేను నువ్వు నా లైఫ్లో లేకపోవడాన్ని నేను కంప్లీట్గా నీ వల్లే నాకు హ్యాపీనెస్ లేదు, నీ వల్లే నాకు ప్రశాంతత లేదు, ఇలాంటి మాటలన్నీ కూడా మీ పార్ట్నర్ అనడం అయితే జరుగుతుంది, జరిగి హర్ట్ అయ్యే విధంగా మాట్లాడి వెళ్ళిపోయారు. బట్ మీరెప్పుడూ కూడా మీ పార్ట్నర్ని చాలా చాలా బాగా చూసుకున్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కూడా not only ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి ఉన్నది కాదు, more than three four years నుంచి కొంతమంది టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా ఉన్నారు. కొంతమంది చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఉన్నారు, కొంతమంది స్కూల్ ఫ్రెండ్స్, అట్లా చాలా మంది ఉన్నారనమాట. మీ ఇద్దరు రిలేషన్షిప్ కూడా ఏంటంటే కంప్లీట్గా ఒకరి గురించి ఒకళ్ళు తెలుసుకున్న పర్సన్సే. అలాంటిది మీరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇన్ని రోజుల నుంచి రిలేషన్షిప్లో ఉన్న పర్సన్ ఈ థర్డ్ పార్టీ వచ్చాక ఇంత చేంజ్ అయ్యారా అన్న ఫీలింగ్ అయితే మీకుంది. బట్ వీళ్ళ రియలైజేషన్ వస్తుందా లేకపోతే వాళ్ళ స్వార్థంగానే ఎప్పుడు ఆలోచించుకుంటారా అంటే చూద్దాము. వాళ్ళు ఎప్పుడూ కూడా మ్యాక్సిమము ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్స్ చూపిస్తుంది. సో చూద్దాం వాళ్ళ ఫ్యూచర్లో అయినా మారే అవకాశం ఉందా లేదా అనేది కూడా చూద్దాం. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు కూడా వాళ్ళు ఈ రిలేషన్షిప్లో స్టార్టింగ్లో ఏదైతే ఉందో ఆ స్టార్టింగ్లో కొంచెం మీరు కావాలని అలా ఉన్నారు. కానీ తర్వాత తర్వాత కొన్ని సంవత్సరాలు దాటే కొద్దీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ వచ్చిన దగ్గర నుంచి ఎలా ఉన్నారంటే అసలు ఈ రిలేషన్షిప్లో ఒక భారంగానే ఉన్నారనమాట. ఎందుకు ఈ రిలేషన్షిప్లోకి వచ్చామా అన్న వర్డ్స్ ఎక్కువగా వస్తూ ఉన్నాయి అనమాట. ఎప్పుడు కూడా వాళ్ళు ఈ రిలేషన్షిప్లో నుంచి ఎప్పుడు బయటకు వెళ్ళిపోతామా అన్న ఆ తాపత్రయంతోనే ఉన్నారు. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ వల్ల మాత్రమే. అండ్ మీరెప్పుడు కూడా వీళ్ళని వదిలిపెట్టకుండా ఏదో ఒకటి వాళ్ళు వదిలేద్దామన్నా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వెళ్తున్నా ఏదో ఒకటి మీరు వెంట పడుతూ ఉండడం వల్ల మాత్రమే కొన్ని రోజుల నుంచి అయినా కూడా ఆ థర్డ్ పార్టీ వచ్చినాకైనా కూడా మీరు వాళ్ళు కొన్ని కమ్యూనికేషన్ ఉందన్నమాట. లేకుంటే కంప్లీట్గా వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోదాము వదిలించేసుకుందాం అన్న ఫీలింగ్లోనే ఉన్నారు. బట్ మీ ఎమోషనల్గా కనెక్ట్ చేయడం వలన మీరు కొంచెం సాఫ్ట్గానో లేకపోతే వాళ్ళకి నచ్చ చెప్పడానికో లేకపోతే ఈ రిలేషన్షిప్లో పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న ఈ రిలేషన్షిప్ని గుర్తు చేస్తూ ఉండడము, మరి ఇంతగా ఎందుకు మారిపోయావు అని మీరు నచ్చ చెప్పడం వల్ల కొంచెం కొంచెంగా చేంజ్ అవుతూ అట్లా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడము, లేకుంటే ఇలా ఉన్న సిచ్యువేషన్స్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు కంప్లీట్గా నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి రావడానికి ముందు సిచ్యువేషన్ అంతా ఇలానే ఉంది. మీరు మీరెప్పుడు కూడా మీకు కోపం వచ్చినా బాధ అనిపించినా వాళ్ళకి తిట్టాలనిపించినా కూడా కొంచెం మీరు కంట్రోల్లోనే ఉంటారు. ఎందుకు ఎదుటి వాళ్ళని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడితే అసలు ఈ రిలేషన్షిప్లోంచి అసలు వెళ్ళిపోతారేమో అన్న భయంతో కూడా మీరు ఈ రిలేషన్షిప్లో వాళ్ళు ఎన్ని మాట్లాడినా, మేబీ రాంగ్ వర్డ్స్ మాట్లాడినా, వాళ్ళు మిమ్మల్ని తిట్టినా, మీ తప్పు లేకుండా మిమ్మల్ని బ్లేమింగ్ చేసినా, ఒకప్పుడు మీరే అదృష్టం అన్న పర్సను ఇప్పుడు మీరే దురదృష్టము, నువ్వు నా లైఫ్లో రావడం వల్లే ప్రశాంతత లేదు, నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావా అన్న విధంగా మాట్లాడినా కూడా మీరెప్పుడూ కూడా ఎమోషనల్గా బాధపడ్డారు తప్ప వాళ్ళని తిట్టడమో లేకపోతే వాళ్ళని అనవసరంగా ఇలాంటి రిలేషన్షిప్ ఎందుకని చెప్పి మీరు ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే మీ రిలేషన్షిప్లో హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళే మీ సోల్మేట్ అన్న ఫీలింగ్ మీకు ఉందన్నమాట. అందుకే మీ సైడ్ నుంచి వాళ్ళని ఎప్పుడు కూడా వదలకుండా పట్టుకునే ఉన్నారు. బట్ వాళ్ళు ఏంటంటే ఎప్పుడు మీరు చెయ్యి వదిలితే వెళ్ళిపోదామా అన్న విధంగానే ఉన్నారు. సో అంటే పట్టుకున్నారు కాబట్టి మాత్రమే, ఒకసారి మీరు చెయ్యి వదిలేస్తే ఎప్పుడు వదిలేద్దామా అన్న విధంగానే ఉన్నారు. అందుకే ఏంటంటే ఏదో ఒక సిచ్యువేషన్ వస్తుంది, పర్టికులర్ సిచ్యువేషన్లో ఆ ఛాన్స్ వస్తుందని కూడా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి మీ పార్ట్నర్ స్వార్థం వదిలేసే అవకాశం ఉందా? The death and the wands. So me partner ఏంటంటే వాళ్ళని కంప్లీట్గా వదిలేస్తే కానీ మళ్ళీ మీ లైఫ్ మీ గురించి ఆలోచించడము, ఈ థర్డ్ పార్టీ గురించి వదిలేస్తే కానీ వాళ్ళ మైండ్ సెట్ తెలుసుకుని వాళ్ళ గురించి తెలుసుకుని వాళ్ళకన్నా బెటర్ పర్సన్ మీరే అని అర్థం చేసుకుంటే కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని రియలైజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి న్యూ బిగినింగ్ అయితే ఉండదన్నమాట. బట్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న ఎనర్జీస్ని బట్టి అయితే వాళ్ళు ఆ రియలైజేషన్ ఇప్పుడు రీసెంట్గా వచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే వాళ్ళు కొంచెం కంపేర్ చేసుకుంటే మీ పార్ట్నరు థర్డ్ పార్టీ కన్నా కూడా మీరు కొంచెం బెటర్ పర్సన్ అని తెలుసు. బట్ ఏంటంటే వాళ్ళ మాయలో ఉన్నారన్నమాట ఈ థర్డ్ పార్టీ. ఎందుకంటే మీ తర్వాత వచ్చారు, కొత్తగా వచ్చింది ఏదైనా కూడా కొత్తగానే ఉంటది కదా. కొత్తగా వచ్చినప్పుడు ఉండే ఆ ఇంపార్టెన్స్ లాగే వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు ప్రజెంట్ అయితే. బట్ ఫ్యూచర్లో అయినా న్యూ బిగినింగ్ రావాలంటే కొంత టైం అయితే పడుతుంది. ఇప్పుడు ఉన్న టైంని బట్టి అయితే, ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్ని బట్టి అయితే వాళ్ళు మీ దగ్గరికి అయితే అంత తొందరగా రియలైజ్ అయ్యి అయితే రావాలని అనుకోవట్లేదు. ఇంకా కంప్లీట్గా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే వాళ్ళ లైఫ్లోనే కంప్లీట్గా ఎడిక్ట్ అయిపోయి ఉన్నారనమాట. Eight of wands, justice. But ఏంటంటే ఈ రిలేషన్షిప్లోకి మీ దగ్గరికి మళ్ళీ రియలైజేషన్ అయ్యి రావాలి అంటే కంప్లీట్గా వాళ్ళు ఫస్ట్లో ఎలా అయితే మీ గురించి ఆలోచించారో అలా వాళ్ళు ఆలోచిస్తే మాత్రమే మీ దగ్గరికి రాగలుగుతారు. అండ్ మీకు వాళ్ళు అన్యాయం చేశారు ఈ రిలేషన్షిప్లో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు జెన్యున్గా లేరు అన్న విధంగా ఆలోచిస్తే మాత్రం, అంటే వాళ్ళ స్వార్థానికే వాళ్ళు మిమ్మల్ని వాడుకున్నారనో, వాళ్ళ స్వార్థం కోసమే మెటీరియలిస్టిక్గా కానివ్వండి, ఫిజికల్గా కానీ రిలేషన్షిప్లో ఉన్నారు అన్న ఫీలింగ్ వచ్చిన రోజు, అండ్ వాళ్ళ లైఫ్లో వాళ్ళకి అన్నీ మంచిగా ఉంటే, మెటీరియలిస్టిక్గా కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా కానీ అన్నీ మంచిగా ఉంటే ఎవరికి గుర్తురాదు కదా. ఈవెన్ మనం దేవుళ్ళని కూడా తలుచుకోము. అలానే మీ పార్ట్నర్ లైఫ్లో ఎప్పుడైతే కొంచెం నెగిటివ్గా ఈ థర్డ్ పార్టీకి వీళ్ళకి మధ్య ఇష్యూస్ జరిగినప్పుడు కానివ్వండి, వీళ్ళ లైఫ్లో ఏదైనా మనసు బాధపడే విధంగా, ఏదైనా హర్ట్ అయ్యే విధంగా సిచ్యువేషన్స్ వాళ్ళ లైఫ్లో జరిగినప్పుడు మాత్రమే ఆ రియలైజేషన్ అయితే వస్తుంది. ఓకే, నేను వీళ్ళని ఇంత బాధ పెట్టాను, సో అలా ఆ కర్మ అనేది నాకు ఈ రూపంలో రిటర్న్ వచ్చిందేమో, అందుకే నేను ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నానేమో అన్న ఫీలింగ్ వచ్చిన రోజు మాత్రమే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. సో వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళకి తెలుసు మీరు వాళ్ళ గురించి ఎంత ఆలోచిస్తారో తెలుసు, అండ్ మీరు వాళ్ళ గురించి లేకపోతే బాధపడతారని తెలుసు. బట్ ఓన్లీ రీజన్ ఏంటంటే వాళ్ళ హ్యాపీ కోసము, వాళ్ళు థర్డ్ పార్టీ హ్యాపీగా ఉండడానికి కోసము మాత్రమే వాళ్ళు వాళ్ళ సెల్ఫిష్నెస్కి తీసుకుని, సో వీళ్ళ వల్ల ఏంటంటే ఎప్పుడు మనకి ఏదో ఒక సమస్య వస్తుంది, సో వీళ్ళ వదిలించేసుకుంటే దూరంగా ఉంటే మనం ప్రశాంతంగా ఉండొచ్చు అన్న విధంగా ఆలోచించుకుని ఆ సెల్ఫిష్నెస్ అనేది ఆలోచించుకుని మాత్రమే దూరంగా ఉండడం అయితే జరిగింది. అంతేకాని వీళ్ళు నా గురించి ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, ఇంత వాళ్ళు నా గురించి తెలుసు, వాళ్ళ గురించి నాకు తెలుసు, నేను వాళ్ళ బాధ పెడితే ఒకళ్ళ కన్నీళ్ళకి మనం ఎప్పుడు కారణం కారణం కాకూడదు అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి అయితే లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే. King of cups, the strength. But వాళ్ళకి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉందన్నమాట, మీరు ఎప్పటికీ కూడా వాళ్ళని వది వదిలేయాలన్న ఉద్దేశం లేదు అని. వాళ్ళు మిమ్మల్ని వదిలేసినా కూడా మీరు ఎప్పుడు కూడా వాళ్ళ గురించే ఆలోచిస్తారు. ఆ ప్రేమ కానీ ఆ ఎఫెక్షన్ కానీ ఎప్పుడు అలానే ఉంటుంది మీకు వాళ్ళ మీద అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఎక్కువగా ఉంది. స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు. మీరు ఇంకొక మూవ్ ఆన్ అయిపోవడము, ఈ రిలేషన్షిప్ లేదు కాబట్టి మీ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయి హ్యాపీగా ఉంటారనో, లేకుంటే వేరే రిలేషన్షిప్లోకి వెళ్తారనో, మీ లైఫ్లో ఇంకో పర్సన్ వస్తారనో, ఇలాంటివి అయితే వాళ్ళు ఎప్పటికీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య చాలాసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ జరుగుతూ ఉంది. సో అలాంటి టైంలో కూడా మీరు మళ్ళీ రిటర్న్ బ్యాక్ మీ ఇద్దరు కమ్యూనికేట్ అయిన సిచ్యువేషన్లో మీరు అన్ని ఎక్స్ వాళ్ళకి చెప్పేవాళ్ళు అనమాట. అంటే నువ్వు లేకపోతే నా లైఫ్ ఇలా ఉంది, నేను ఇలా బాధపడుతూ ఉన్నాను, నేను ఇలా చేసుకున్నాను, ఇలా ఉండిపోయాను అనే విధంగా చెప్పేది ప్రతిదీ మీకు చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు బిలీవ్ చేస్తున్నారు. సో వీళ్ళు నాకు తప్ప ఎవరి గురించి ఆలోచించరు, బాధపడినా కూడా నా గురించి మాత్రమే బాధపడతారు, వాళ్ళ లైఫ్లో మూవ్ ఆన్ అవ్వరు అన్న నమ్మకం అయితే వాళ్ళకి ఉంది, స్ట్రాంగ్గా ఉంది. బట్ వాళ్ళు ఏంటంటే ఈ థర్డ్ పార్టీ గురించి వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచించుకుని దూరంగా ఉన్నారు తప్ప మీ సైడ్ నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా లేరని చెప్పి వాళ్ళు ఎప్పుడు అన్నారు, మిమ్మల్ని ఎప్పుడు కూడా తప్పు పట్టారు అనమాట. ఎందుకంటే మీ సైడ్ నుంచి మీకు వన్ మిస్టేక్ కూడా లేదు వాళ్ళకి చెప్పడానికైనా కూడా.
Two of Wands, Seven of Pentacles and Three of Pentacles. But ఫ్యూచర్లో ఏంటంటే డెఫినెట్గా ఈ థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి ఏదైతే ఈ రిలేషన్షిప్ పరంగా కానివ్వండి, లేకుంటే ఫైనాన్షియల్గా కూడా కొంత మీ పార్ట్నర్ని ఈ థర్డ్ పార్టీ యూజ్ చేసుకుంటున్నారు. సో అది రియలైజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. వీళ్ళ వల్ల మీ పార్ట్నర్, ఈ థర్డ్ పార్టీ వల్ల మీ పార్ట్నరు వాళ్ళకి అవసరానికి మించి కూడా వాళ్ళకి ఫైనాన్షియల్గా పెట్టడం కూడా జరుగుతుంది. దానివల్ల ఏంటంటే వీళ్ళు అప్పుల పాలవడము, వీళ్ళ లైఫ్లో అప్పుల పాలయ్యి అన్ని కంప్లీట్గా ఏదైనప్పుడు ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ బ్యాక్ స్టెప్ చేసి వీళ్ళ లైఫ్లో నుంచి వీళ్ళని బ్లేమింగ్ చేయడము ఇలాంటివి స్టార్ట్ చేస్తారు. ఆ టైంలో మాత్రమే మీ పా మీ పార్ట్నర్కి మీ వాల్యూ అనేది తెలుస్తుంది. సో నేను ఎంత పెద్ద తప్పు చేశాను అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి అప్పుడు కలుగుతుంది అనమాట. Three of Swords, Five of Swords, the Hierophant. So ఈ థర్డ్ పార్టీ ఇన్ ఈ థర్డ్ పార్టీ కూడా ఏంటంటే వీళ్ళకి ఎవరో ఒకళ్ళ ద్వారా వేరే వాళ్ళ ద్వారా పరిచయం అయ్యారనమాట. కంప్లీట్ గా ఇంకొకరు వీళ్ళ ఫ్రెండ్స్ are family members ఎవరో ఒకళ్ళ ద్వారా వీళ్ళ కమ్యూనికేట్ అవ్వడం అయితే జరిగింది. కమ్యూనికేట్ అయిన తర్వాత ఏంటంటే ఈ థర్డ్ పార్టీ వీళ్ళని కంప్లీట్ గా నమ్మించి మోసం చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్ వీళ్ళ లైఫ్ లోకి వచ్చేది. థర్డ్ పార్టీ కూడా వీళ్ళు నమ్మించి మోసం చేసి వీళ్ళని వెన్నుపోటు పొడిచినాక మాత్రమే వాళ్ళు అప్పుడు రియలైజ్ అవుతారు అనమాట. సో నేను నాకు వాల్యూ ఇచ్చిన వాళ్ళని నేను కంప్లీట్గా వదిలేసి నేను ఏ రిలేషన్షిప్లో ఉన్నాను, ఎవరి కోసం ఇంత చేశాను, ఈ రోజు నేను ఎంటీగా ఉన్నాను అంటే డెఫినెట్గా వాళ్ళ లైఫ్లో చాలా మనీ పరంగా స్ట్రక్ అయ్యే పొజిషన్లోకి వస్తారు. అండ్ ఫైనాన్షియల్గా కూడా డౌన్ అయిపోయే పొజిషన్కి వస్తారనమాట ఓన్లీ థర్డ్ పార్టీ వల్ల. అప్పుడు వాళ్ళకు రియలైజ్ అవుతారనమాట. సో నేను ఎంత తప్పు చేశాను, నేను ఈరోజు ఇలాంటి కర్మ అనుభవిస్తున్నానంటే డెఫినెట్గా నేను ఒకరికి అన్యాయం చేయబట్టే అనేది అయితే వాళ్ళకి అర్థమవుతుంది ఆ రోజు. Five of Pentacles, King of Swords and Three of Cups. And ఈరోజు నేను ఇలాంటి పొజిషన్లో ఉన్నాను అంటే అంటే కంప్లీట్గా మనీ పరంగా లాస్ అవ్వడమో, లేకుంటే వీళ్ళ వలన హెల్త్ పరంగా కూడా అన్ని పరంగా వీక్ అవ్వడం వలన వీళ్ళకి అనిపిస్తుంది నేను ఈరోజు మీ పార్ట్నరు నేను నా మాటలతో నా పార్ట్నర్ ఎంత తప్పు చేశానో, ఒకప్పుడు చాలా సంతోషంగా ఉన్న మా లైఫ్ ఏం కావాలన్నా కూడా నా పార్ట్నర్ నాకు అన్నిటి పరంగా కూడా సపోర్ట్ చేశారు, ఫిజికల్లీ, మెంటల్లీ అండ్ ఫైనాన్షియల్గా కూడా. ఇలాంటి పర్సన్ నేను బాధ పెట్టాను అన్న మాట అండ్ నా మాటలతో నేను ఎంతగా వాళ్ళని హర్ట్ చేశాను అనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో కంప్లీట్గా హ్యాపీగా ఉన్న లైఫ్లో నుంచి సంతోషంగా ఎంజాయ్ చేస్తున్న టైంలో నుంచి థర్డ్ పార్టీ వచ్చి ఇలాంటి అల్లకల్లోలం సృష్టించారు అన్న ఫీలింగ్ కూడా మీ పార్ట్నర్కి అయితే వస్తుంది.
సో అప్పుడు మాత్రమే వాళ్ళు ఎమోషనల్గా రియలైజ్ అవుతారు. మీ మీరు కూడా వాళ్ళని ఎంత మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్గానే వాళ్ళని అడిగారు, నేనే రాంగ్గా థింక్ చేశాను, okay at the same time వాళ్ళు చేసిన సిచ్యువేషన్లో మీరుంటే మీరు ఎలా ఫీల్ అయ్యేవాళ్ళు అన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు వస్తుందన్నమాట. సో అప్పుడు మాత్రమే వీళ్ళు రియలైజేషన్ అయ్యి వీళ్ళు కంప్లీట్గా మీ గురించి ఆలోచించే సిచ్యువేషన్ అనేది వస్తుంది. సో మీ పార్ట్నర్కి సంబంధించి సెల్ఫ్ కేర్ ఏం తీసుకోవాలనేది కూడా చూద్దాం. I have a spot at the table, my story matters. So మీ గురించి మీరు ఎక్కువగా కూడా ఆలోచించుకోవడం మానేసి మీ పార్ట్నర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. బట్ మీరేంటంటే జరిగిపోయిన దాని గురించి మాత్రమే ఎక్కువగా థింక్ చేస్తున్నారు, ఇలా ఎందుకు జరిగింది అన్న విధంగా. సో పాస్ట్ గురించి మనం ఎంత ఆలోచించినా పాస్ట్ ఎప్పుడు కూడా మనకు ఒక స్వీట్ మెమరీ లాగా ఉండాలి తప్ప దానివల్ల ఇంకా మన పెయిన్ అనేది డబుల్ అయ్యే విధంగా అయితే మనం ఎప్పుడు కూడా నెగిటివ్ని తీసుకోవద్దు, ఎప్పుడు కూడా పాజిటివ్ని తీసుకోవాలి. సో మీ పార్ట్నర్కి సంబంధించి మీరు ఓన్లీ పాజిటివ్ని మాత్రమే, మీ ఇద్దరి మధ్య జరిగిన స్వీట్ మెమరీస్ మాత్రమే గుర్తు చేసుకుంటూ ఉండండి. అప్పుడు మీ లైఫ్లో స్ట్రక్ ఎనర్జీస్ నుండి బయటకు రావడమే కాకుండా మీ పార్ట్నర్కి సంబంధించి పాజిటివ్ ఇన్ఫర్మేషన్స్ అనేవి మీ లైఫ్లోకి వస్తూ ఉంటాయి. ఆ ఎఫర్మేషన్స్ అనేవి ఫుల్ఫిల్ అవుతూ ఉంటాయి. I am at peace with my past. So me past గురించి మీరు ఎంత కామ్గా ఉంటే నెగిటివ్ అంతా కూడా వదిలేసి పాజిటివ్ని మాత్రమే తీసుకుని వాటి గురించి మాత్రమే ఆలోచిస్తూ పాస్ట్లో ఏదైతే నెగిటివ్ ఉందో దాన్ని కంప్లీట్గా మీరు డస్ట్బిన్లో వేయడం వల్ల, మీ మైండ్లోంచి చెరిపేయడం వల్ల మీ లైఫ్లో పీస్ఫుల్గా ఉండడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మీ పాస్ట్లోనే ఎక్కువగా బతుకుతున్నారు కాబట్టి కంప్లీట్గా. I have a big heart. And మీకు చాలా బిగ్ హార్టే కాకుండా చాలా కైండ్ హార్టెడ్ కూడా ఉందన్నమాట. ఎక్కువగా జాలి, దయ అండ్ అందరికీ హెల్పింగ్ చేసే నేచరు, ఒకరిని హర్ట్ చేసి చేసే విధంగా మాట్లాడే నేచరు ఇలాంటివి మీకు ఎప్పుడూ లేదు. అలా ప్రతి చిన్నదాన్ని అంటే మీ పార్ట్నర్ కూడా చాలా చాలా తప్పులు చేసినా కూడా మీరు చాలా కైండ్ హార్టెడ్తో ఏంటంటే క్షమించే వాళ్ళు అనమాట. కాకపోతే మీరు క్షమించాల్సిన క్షమించడం తప్పు కాదు, బట్ ఏంటంటే క్షమించడానికన్నా ముందు మీరు అసలు అలాంటిది మళ్ళీ రిపీట్ అవ్వకుండా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని కండిషన్స్ పెట్టుంటే ఈరోజు ఈ సిచ్యువేషన్లో మీరు ఉండేవాళ్ళు కాదు. I trust that I am capable of achieving my dream. So మీకు ఏవైతే గోల్స్ ఉన్నాయో వాటి గురించి ఆలోచించండి. మీ పార్ట్నర్ గురించి అంటే మీ గురించి మీకు నమ్మకం ఉండాలి. అది మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారనైనా లేకుంటే మీ లైఫ్లో ఏం జరిగినా కూడా మీ మీద మీకు మీకు కంప్లీట్గా నమ్మకం ఉండాలి. మీరు ఎప్పుడు కూడా మీ గురించి మీరు తక్కువ చేసుకోవడం, మిమ్మల్ని మీరు నెగిటివ్గా మాట్లాడుకోవడము, మీ గురించి నెగిటివ్ ఎఫర్మేషన్స్ ఇవ్వడము, నేను చచ్చిపోతే బాగుండు, ఇలాంటి లైఫ్ ఎందుకు, ఇలాంటి ఎఫర్మేషన్స్ ఇవ్వడం అనేది కంప్లీట్గా ఆఫ్ చేయండి. సో ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడితే కనుక మీ లైఫ్లో I am the worthy of love and respect. So మీ లైఫ్లో ఎప్పుడు కూడా నేను అందరికీ ప్రేమను అండ్ రెస్పెక్ట్ ఇస్తాను, సో నాకు కూడా అదే రిటర్న్ వస్తుంది అన్న ఫీలింగ్తో ఉండాలి. సో నేను ఎంత చేసినా కూడా నాకు ఎప్పుడు కూడా ఇలానే జరుగుతుంది అన్న ఫీలింగ్తో ఉండొద్దు. సో ఇదే అనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.